అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా విజయవాడ నుంచి బ్రదర్ రోహిత్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం rechuvatam చేసి సంబంధించిన పది కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ పది కోడి పిల్లలకి వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి సుమారు డెబ్బై ఐదు రోజుల నుంచి ఎనభై ఐదు రోజుల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర పన్నెండు వందల రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర పన్నెండు వందల రూపాయలుగా చెప్తున్నారు. అలాగే ఈ ధర అనేది ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారండి. ఎటువంటి డిస్కౌంట్ కూడా లేదని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. బ్రదర్ ఇంకో విషయం ఏం చెప్పారంటే బ్రదర్ దగ్గర ఎప్పుడూ కూడా యాభై నుంచి వంద పిల్లలు అయితే రెడీగా ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. దయచేసి ఈ పది కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ కూడా నేను వీడియో చివరిలో అటాచ్ చేశానండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ కూడా క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే ట్రాన్స్పోర్టేషన్ అయితే పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ అయితే నేను ఈ వీడియో క్లియర్గా చూపించడం జరుగుతుందండి. దయచేసి వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్స్ని క్లియర్గా చూసుకోనండి. దయచేసి నచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దని చెప్పారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలన్న ఉద్దేశం ఉంటేనే కాల్ చేయమని చెప్పారండి. దయచేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, అతని టైం వేస్ట్ చేయొద్దండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే రోహిత్ గారు అండి. అడ్రస్ విజయవాడ.